జై శ్రీరామ. శ్రీకూర్మ క్షేత్ర చరిత్ర. శ్రీకాకుళములో గారమండల గ్రామములో ఉన్న శ్రీకూర్మ క్షేత్రము 2వ శతాబ్దము నుండి గుర్తించిరి. శ్రీకూర్మ క్షేత్రాన్ని శ్వేతమహారాజు పాలించడివాడు. రాజు భార్య విష్ణుప్రియ, ఆమె హరిభక్తురాలు. శ్వేతాచల ప్రాంతములో రాణి కోట ఉన్నది. రాణి ప్రజల కొరకు గంగను ప్రవహింపచేయమని వనితామండల ప్రదేశములో ఏకాదశి వ్రతము చేస్తున్నది. ఆ సమయములో శ్వేత మహారాజుకి భార్యపై అనురక్తి కలిగెను. భర్త కోరికను తిరస్కరించలేక, వ్రతాన్ని విడిచిపెట్టలేక రాణి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు నదిని వెదురు నుండి ప్రవహింపచేసెను. ఆ నది పేరే వంశధార. వంశధార నది ప్రవాహము రాజు చూచి భయపడి శ్వేతాచల శిఖరము ఎక్కి కూర్చొనెను. నారదుడు వచ్చి శ్వేత మహారాజుకి శ్రీకూర్మ షడాక్షరి మంత్రము ఉపదేశించెను. రాజు ఆ మంత్రము పఠనము చేస్తుండెను. శ్రీహరి ప్రత్యక్షమయ్యి శ్వేత మహారాజు నడవలేని స్థితిలో ఉన్నందున శ్రీహరి పర్వతాన్ని హూంకరించెను. పర్వతము అణిగిపోయెను. శ్రీహరి శ్వేత మహారాజుని ఏమి వరము కావలియునో కోరుకోమనెను. స్వామి, మీరు క్షీరసాగర మదనములో కూర్మావతారము ఎత్తేరు. ఆ రూపముతో ఇచ్చట వెలయాలి అని శ్వేతమహారాజు కోరెను. అదే శ్రీకూర్మ క్షేత్రము, స్వయంభూగా వెలిసిన క్షేత్రము. ఇచ్చట అమ్మవారి పేరు కూర్మనాయకి. బ్రహ్మదేవుడు శక్తివంతమైన యంత్రము ప్రతిష్ఠించిరి. ఆది శంకరాచార్యులు సుదర్శన శాలగ్రామాన్ని ఇచ్చారు. శ్రీ రామానుజాచార్యులు కేశవమూర్తి విగ్రహాన్ని ఇచ్చారు. ఈ క్షేత్రాన్ని మధ్వాచార్యులు దర్శించిరి. ఈ క్షేత్రములో శ్రీకూర్మనాథస్వామి పశ్చిమాభిముఖముగా ఉండును. ఈ క్షేత్రములో 2 ధ్వజస్తంభములు కలవు. ఇచ్చట క్షేత్రపాలకుడు కాలభైరవుడు. జై శ్రీరామ.